హ్మ్.
ఇప్పుడు అందరూ మూ
కానీ ఇదివరకి కాలంలో పెద్దవాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇదివరకి ఒక ముప్పై, నలభై ఏళ్ల క్రితం వాళ్ళు, లేదా ఒక యాభై సంవత్సరాల క్రితం వాళ్ళని చూసుకుంటే గనక వాళ్ళు మంచిగా మార్నింగ్ నుంచి మార్నింగ్, ఆఫ్టర్‌నూన్, ఈవినింగ్ మూడు పూట్ల తినేవాళ్ళు. అయినా ఆరోగ్యంగా ఉన్నారు. మరి దాన్నే ఫాలో అవ్వకూడదంటారా ఇప్పుడు?
అమ్మ మీరు మూడు పూట్ల తినేవారు, మూడు పూట్లకి వాళ్ళు వాడిన పదార్థాల గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఏం తినేవారు?
హ్మ్. హ్మ్.
ఇంత ఇంత విచ్చలవిడి తినే, ఇంత విచ్చలవిడి ఆకలి ఉండేది కాదు వాళ్ళకి.
హ్మ్.
ఒక ఇరవై ముప్పై ఏళ్ళ వెనక్కి వెళితే ఇవి మనం కొంచెం చూసి ఉండొచ్చు తిండి గురించి ప్రధానంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యాస్తమయం తర్వాత ఆరు గంటల తర్వాత ఎవరు మెలకుగానే ఉండేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఆరు ఆరున్నర కల్లా అన్ని చక్కబెట్టేసి హ్యాపీగా పడకలకు చేరుకునేవారు.
హ్మ్. అప్పుడు రైస్ ఉండేది. మామూలుగా ధాన్యం ఉండేది, రైస్ ఉండేది. కానీ ఎవరు పేర్లు పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు Millets తినండి, రాగులు తినండి, సజ్జలు తినండి అని ఇన్ని రకాల వేరియేషన్స్ వచ్చేసాయి. ఎందుకంటారు మరి? మరి అప్పుడు వాళ్ళు తిన్నది కూడా అదే ఆహారం, వాళ్ళకి బలం అనేది ఎక్కువ ఉంది.
అదేనమ్మా
ఎనర్జీ లెవెల్స్ కూడా ఎక్కువున్నాయి. మరి ఇప్పుడు వాళ్ళతో పోలిస్తే మరి చాలా తక్కువ ఉన్నాయి ఇప్పుడు వాళ్ళకి. సో, మళ్ళీ రైస్ వద్దు.
మనకి ఫెసిలిటీ ఫెసిలిటీస్ పెరిగినాయి, ఐటమ్స్ పెరిగినాయి. ఇన్ని రకాల ఐటమ్స్ ఏమీ లేవు అప్పుడు.
హ్మ్.
అన్నము కూర, అన్నము సంథింగ్ పచ్చడి, అంతే ఇవే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మనకు చాలా ఐటమ్స్ చాలా పెరిగిపోయినాయి. రైసుల్లోనే చాలా రకాలు వచ్చేసినాయి ఇప్పుడు.
హ్మ్.
కానీ మరి ఇన్ని రకాల ఫెసిలిటీస్ పెరిగినా, ఇన్ని సౌకర్యాలు పెరిగినా రోగం రాకుండా మనిషి ఏమైనా ఉంటున్నాడా
లేదు. హ్మ్.
అంటే శాస్త్రం ఏది కూడా ఊరికే చెప్పదమ్మా. ఒకసారి తింటే యోగిలా ఉంటాడు, రెండు సార్లు తింటే భోగిలా ఉంటాడు, మూడు సార్లు తింటే రోగిలా ఉంటారని ఊరికే ఎక్కడ శాస్త్రంలో రాసి ఉండదు.
హ్మ్.
వాళ్ళు మూడు ముప్పొద్దుల మూడు పొద్దుల తినేసి దున్నపోతుల్లా పడుకున్న రోజులైతే అవి కాదు. వాళ్ళు తిన్నదానికి అంటే వాళ్ళకి తగ్గ పని ఉంటే దానికి తగ్గట్టు తిని పని చేసేవారు తప్ప తినేసి పడుకునేవాళ్ళు కాదు, సోమరిపోతులు కాదు, అనారోగ్యంతో హాస్పిటల్లో బెడ్స్ మీద ఉన్నవాళ్ళు కాదు.
హ్మ్. అవును.
దానికి తగ్గట్టు వాళ్ళకున్న పని ప్రకారం తినేవాళ్ళేమో.
హ్మ్.
మూడు పూట్ల తినుండొచ్చు, పని చేసేవాడికి తినే అర్హత ఉందమ్మా.
హ్మ్. హ్మ్.
మీకు నైట్ వర్క్ ఉంది, మీరు కాయ కష్టం చేస్తారు, అప్పుడు మీరు తినొచ్చు.
హ్మ్.
మామూలుగా అయితే మనం నైట్ తినకూడదు అంటాం, ఎందుకంటే నువ్వు తినేసి పని చేస్తావు కాబట్టి పనికి శక్తి ఏమి రాదు, తినదాంతో శక్తి రాదు. కానీ రేపు నీకు నీరసం రాకుండా ఉండడం కోసం నువ్వు పని చేస్తావు కాబట్టి ఈ తిండి నీకు ఉపయోగపడుతుంది, అది మెల్ట్ అయిపోతుంది. అంటే నువ్వు కూడా అవేర్నెస్గా ఉంటావు, శరీరంలో ఆర్గాన్సే కాదు నువ్వు కూడా మెలకువగానే ఉంటావు, నిద్రావస్థలో ఉండవు కాబట్టి నీకు అది అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీర్ణం చేసుకుంటుంది శరీరం.
హ్మ్.
పనిని బట్టి చేసేవాళ్ళేమో, తినేవాళ్ళేమో. అప్పుడు ఆహారంలో అంటే పండించే పంట దగ్గర నుంచి వాళ్ళు వెయిట్ చేసేవారు. కందిపప్పు పండాలంటే ఆరు నెలలు పడుతుంది, అది ఉడకడానికి కూడా అంతే సమయం పడుతుంది. ఇప్పుడు కుక్కర్లో పెట్టి త్వరగా ఉడికించేస్తున్నాం, హైబ్రిడ్ వేసి త్వరగా పండించేస్తున్నాం.
హ్మ్.
అది లోపలికి వెళ్ళిన తర్వాత అంతే దారుణంగా ఇమీడియట్గా గ్యాస్ట్రిక్ కన్వర్ట్ అవుతుంది. Gastric ulcer, peptic ulcer, cancer చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా. హై ప్రోటీన్, మంచిగా బలవర్ధకమైనటువంటి ఆహారం, దాన్ని జీర్ణం చేసుకునే శక్తిని కోల్పోయింది. అది గంట గంటన్నర ఉడికితే ఈజీగా డైజెస్ట్ అవుద్ది. కుక్కర్లో ప్రెస్ చేసి, ప్రెషర్ కుక్కర్ ద్వారా ప్రెస్ చేసి ఒత్తబడింది, మెత్తగా అయింది కదా అని తినేసాం. తినేసిన తర్వాత దాన్ని వండుకోవడానికి శరీరం పడే పాటల వల్లే Cancer బారిన పడుతున్నామేమో, లివర్ క్యాన్సర్లు అందుకే వస్తున్నాయేమో. హై ప్రోటీన్, ప్రోటీన్ ప్రోటీన్ అవి తినండి ఇవి తినండి, చాలా రకాలు చాలా చెప్పేస్తున్నాం. వాడు పనిని బట్టి వాడు తినాల్సిన ఆహారం మీద ఆధారపడి ఉంటుంది తప్ప అందరినీ ఒకే తాటి మీద నడిపించాలంటే ఎలా అవుతుంది? కాయ కష్టం చేసేవాడు చిరుధాన్యాలు తినాలి, శ్రమ చేసేవాడు, ఎందుకంటే అది అరగడానికి సమయం తీసుకుంటుంది, అది ఎనర్జీగా కన్వర్ట్ అవ్వడానికి సమయం తీసుకుంటుంది. ఆఫీసులో సాఫ్ట్వేర్ వర్క్లో చేసేవాళ్ళు ఇది తీసుకుంటే అది ఎప్పటికి అరుగుతుంది? వాళ్ళు కూర్చొని ఉంటారు, వాళ్ళ శరీర వ్యాయామం ఉండదు, ఇంకా విపరీతంగా పెరిగిపోతుంటారు. అన్నం త్వరగా జీర్ణం అవుతుంది, త్వరగా అంటే అది గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. మనం ఏదైనా మాట్లాడుకుందాం, దానివల్ల ఏం పెద్ద ప్రమాదం ఉండదు. దానికి తగ్గట్టు కాయగూరలు యాడ్ చేసుకోగలిగితే, కాయగూరలతో తింటే, అంటే బ్రేక్ఫాస్ట్ మనం అంటున్నాం ఎసిడిక్ నేచర్ ఉండకూడదు, ఆల్కలైన్ ఉండాలి. ఫ్రూట్స్ వెజిటబుల్ తీసుకుని మధ్యాహ్నం శుభ్రంగా కడుపు నిండా తృప్తిగా భోజనం, అన్నం తింటే తప్పే ఉంది. నైట్ నీకు వర్క్ ఉంది, ఒక గ్లాసులు పాలు తాగి వర్క్ చేసుకుంటే తప్పే ఉంది.